సంబంధించిన నాయకులు నిజంగా సిగ్గు సరము లేదు వాళ్లకు అసలు మాట్లాడే వాళ్ళకు మాట్లాడేదానికి వాళ్ళకు నైతిక హక్కు కూడా లేదు మరి అలాంటి నాయకులు ఈరోజు మాట్లాడుతున్నారు ఒక వార్డు మెంబర్గా గెలవని నాయకుడు ఒక కార్పొరేటర్గా గెలవని నాయకుడు ఎక్కడి నుంచో తరమేస్తే ఇక్కడికి వచ్చి పడి ఈరోజు ఏదో కడప ప్రజల మీద మమ్మకారం ఒలకబోస్తున్నాడు మరి అతని అబ్బగాడు ఏదైతే ఆడ ఏదైతే అక్కడ ఏదో చూపించారంట ఏది మన ఆడంతా రాజకీయంగా వాళ్ళు ఏదో ఎదిగారని చెప్పి మాట్లాడుతున్నారు ఎందుకు అక్కడి నుంచి తరమేశారు ఎందుకయ్యా మిమ్మల్ని తరిమేశారు మీ కుటుంబాన్ని అక్కడ తరమేస్తే వచ్చి పడ్డారు మీరు సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నారు ఇంకా కడప నగరం అభివృద్ధి జరుగుతున్న కళ్ళకి ఏం గంతులు కట్టుకుని తిరుగుతున్నారా మీరు గంతులు కట్టుకుని ఏమైనా కడపలో తిరుగుతున్నారా నువ్వు ఇన్ఛార్జిగా ఉన్నావు ఐదేళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏం చేశావు ఏం పీకావు ఏం పీకావు నువ్వు మొత్తం పార్టీని అందరినీ నామరూపాలు లేకుండా చేశావు నువ్వు ఏదన్నా చేశావా ఈ నగరానికి నువ్వు జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ మరి ఈ నగరానికి ఇన్ఛార్జ్గా ఉంటూ మరి ఏం చేశావు ఏం నిధులు తీసుకొచ్చావు కడప నగర అభివృద్ధి కోసం చెప్పగలవా నువ్వు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు ముఖ్యమంత్రి అని చెప్పి మీ అధినాయకుడు అని చెప్పి పెంచుకొని వచ్చి మరి ఒక జన్మభూమి కమిటీ పేరు మీటింగ్ పెట్టి అలంకాన్ పనిలో ఏం చెప్పించావు మీ అధినాయకుని ద్వారా ఏం చెప్పించావు ఈ పల్లి అభివృద్ధి కోసం రెండు కోట్ల రూపాయలు నిధులు ఇస్తానని చెప్పి చెప్పిన మాట రెండు కోట్లు కాదు కదా రెండు పైసలు తీసుకొచ్చావా రెండు పైసలు తీసుకొచ్చావా రా ఈ జిల్లా ఈ నగర ప్రజలకు నువ్వు సమాధానం చెప్పాలి నువ్వు చేసింది ఏంటంటే ఘనకార్యం నీరు చెట్టు అని చెప్పి దోచిపెట్టావు పంది కొక్కుల్లాగా దోచుకున్నారు పంది కొక్కుల్లాగా కేవలం జేసీబీలు పెట్టేసి మరి ఆ బుగ్గ వంకలో తోడేసి కోట్ల రూపాయలు దోచుకున్నావు నీ గత చరిత్ర ఏంటి ఎందుకు అడ ఎందుకు తర్మేశారు మిమ్మల్ని ఎందుకు మీ కుటుంబాన్ని ఎందుకు ఆదరించడం లేదు ఎందుకు అన్నిసార్లు ఓడించారు మీరు గొప్పలు చెప్పి మీరు అక్కడ అభివృద్ధి చేసింటే ఎందుకు ప్రజలు మిమ్మల్ని చిత్రించారు చెప్పండి ఎందుకు తరిమినారు అక్కడి నుంచి వరుసగా ఎందుకు పొడవు ఓడిపోయారు మీరు అక్కడ మీరు ఏదో అక్కడ అభివృద్ధి చేసింటే అది మాట్లాడకోకుండా మరి ఈరోజు ఇక్కడికి వచ్చి కడప నగరం గురించి మరి ఈరోజు ఇన్ని వేల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంటే పచ్చకామెరలు ఏమైనా వచ్చాయా నీకు నీతో పాటు తిరిగే వాళ్ళకు పచ్చకామెరలు వచ్చాయా కనపడం లేదా నీకు అభివృద్ధి జరుగుతుండది నీకు సంబంధించిన పచ్చ పత్రికలకు అన్ని వచ్చా శ్వేతపత్రం ఇచ్చా రెండు వేల పైసలకు కోట్లకు ఏం జరుగుతున్నాయి పనులు ఏ ఏ పనికి ఎంత నిధులు వచ్చాయని చెప్పి కూడా శ్వేత ఇచ్చా నీ పచ్చ పత్రికలు ఉన్నాయి చూడు ఈనాడు ఆంధ్రజ్యోతి ఏబిఎన్ వాళ్ళ కాడ ఉండాయి చూడు తెప్పించుకొని ఒకసారి బాగా చదువు కళ్ళద్దాలు బాగా పెద్ద కండద్దాలు పెట్టుకొని బాగా చదువు తర్వాత మాట్లాడు నువ్వు ఈరోజు అంజద్ భాష అంటే ఈరోజు కడప ప్రజలందరూ కూడా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా వర్గాలకు అతీతంగా ఇంకా చెప్పాలంటే పార్టీలకు అతీతంగా కూడా మీ పార్టీలో కూడా ఈరోజు నా అభిమానులు ఉండరు ఇది గమనించుకో నువ్వు ఈరోజు ఒక ఈరోజు నేను ఈ పదేళ్లలో నీలాగా నేను వేల కోట్లు సంపాదించలే నేను సంపాదించాలా మంచి పేరు ఒకటి సంపాదించుకున్నా ప్రజల ప్రేమను పొందాను ప్రజల ఆదరాభిమానాలను పొందాను నీలాగా వేల కోట్ల రూపాయలు మీ అబ్బగారో మీ నాయనగారో సంపాదించిన పెట్టిన ఆస్తులు మాకేమీ లేవు మా తండ్రి గారు మేము గౌరవంగా బతికేదాని కోసము మాకు అంతో ఇంతో ఆస్తులు ఇచ్చి పెట్టిపోయారు అంతే తప్ప మేము వ్యాపారం చేసుకొని మా జీవనోపాధి మేము గడుపుతున్నాం నీలాగా నీలాగా ఏ గాలికి ఆ గొడుగు పట్టుకొని తిరిగే పరిస్థితి మా మా మనస్తత్వం కాదు మేము ఒక్కరినే నమ్ముకుంటాం ఒకడే మా నాయకుడు గతంలో రాజశేఖర రెడ్డి గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేము ఊపిరి ఉన్నంత వరకు కూడా మరి మా నాయకునితోనే ఉంటాం మా అధినాయకునితోనే ఉంటాం నీలాగా ఏ వానకు ఏ గాలికి ఆ గొడుగు పట్టేవాళ్ళం కాదు మరి కాడ ఉన్నావు నువ్వు ఎవరెవరితో పని చేసుకున్నావు తెలీదా నీ చరిత్ర అందరికీ తెలుసు ఈరోజు అంజద్ భాషా చరిత్ర ఇది తెరిచిన పుస్తకం నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు ఈ కడప నగర ప్రజలకు అందరికి కూడా తెలుసు కడప అంజద్ భాష అంటే ఏంటి మా కుటుంబం అంటే ఏంటి అనేది ఈ కడప నగర ప్రజలకు అందరికి కూడా తెలుసు నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు నువ్వు నన్ను మాట్లాడే వ్యక్తివా నువ్వు నా గురించి మాట్లాడే వ్యక్తివా ఒక వార్డు మెంబర్గా గెలిచి ముందు ఎన్నో తరుముతే ఇక్కడ వచ్చి పడ్డావు నువ్వు ఎంత దౌర్భాగ్యం చూడు మన కడపకు ఎంత దౌర్భాగ్యము ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ నాయకులు మేల్కొండే ఏమి ఇక్కడ నాయకులు లేరా పార్టీ ఆవిర్భావం నుంచి జెండాలు మోసిన నాయకులు లేరా ఏమైపోయినారు ఎక్కడి నుంచో ఎక్స్పోర్ట్ చేసుకుని వచ్చారా ఈ ఆండో తరుముతే ఇక్కడికి వచ్చి పడితే వాళ్ళ కొమ్ములు కాసుకొని ఈరోజు తిరుగుతున్నారు ఆ నాయకులు కూడా సిగ్గు లేదు ఈరోజు మంచికి మానవత్వానికి మారుపేరు ఈ అంజద్ భాష ఈరోజు నేను సంపాదించింది ఈ పదిహేనులో సంపాదించింది మంచి పేరు ప్రజల ఆదరాభిమానాలు ఖచ్చితంగా రాబో రోజుల్లో కూడా కూడా నా నియోజకవర్గాల ప్రజలు ఖచ్చితంగా నా మీద అదే ఆదరాభిమానులు చూపిస్తున్నారు ఈరోజు నేను ఏ గడపకు వెళ్ళినా కూడా ఏ కళ్ళు దొబ్బేయా నీకు రా ప్రతి సచివాలయంలో రా ఏం అభివృద్ధి జరిగిందో ఈ ఆ డివిజన్ ఆ సచివాలయ పరిధిలో ఎవరెవరికి ప్రభుత్వం ద్వారా ఎంత లబ్ధి జరిగిందో ప్రతి ప్రతి సచివాలయంలో బోర్డు పెట్టాం రా చూసుకో నీకు కళ్ళు దొబ్బింటే మనం ఏం చెప్పలేం పెట్టడం పెట్ట మనం అంజాద్ భాష గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదు పెట్టమను పెట్టమను ఎందుకు ఇన్ని ఇన్ని రోజులు పడిందా అంజాద్ భాష గురించి తెగదాని కోసము